Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job translator. ఈ ఉద్యోగంలో మీరు ఇంగ్లీష్ మరియు రీజనల్ లాంగ్వేజెస్ మధ్య డాక్యుమెంట్స్, ఆర్టికల్స్, వెబ్ కంటెంట్ను ట్రాన్స్లేట్ చేస్తారు. Excellent language skills, grammar knowledge మరియు అటెన్షన్ టు డీటెయిల్ ఈ ఉద్యోగానికి ముఖ్యమైనవి. ట్రాన్స్లేటర్ జాబ్ ఫుల్లీ Remote, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. వర్క్ అవర్స్ ఫ్లెక్సిబుల్, మీరు మీ కన్వీనియన్స్లో ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయవచ్చు. శాలరీ ప్రాజెక్ట్స్ ఆధారంగా పర్ డాక్యుమెంట్ లేదా పర్ వర్డ్ పేమెంట్ స్ట్రక్చర్లో ఉంటుంది. కొత్త అప్లికెంట్స్ కోసం ట్రాన్స్లేషన్ క్వాలిటీ స్టాండర్డ్స్, టూల్స్ మరియు టెక్నిక్స్ పై గైడెన్స్ మరియు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 678. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.